రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ ఆదివారం రోజున నిన్నటితో పోలిస్తే స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి ఐదు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ఉదయం ఏడు గంటలకు టమోటా ఆక్షన్ ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రాసే ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, మున్నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు పది రూపాయలు, ఇరవై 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 రూపాయలు, నాలుగు డెబ్బై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నాన్నూరు రూపాయలు, నాన్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నాన్నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూట పది రూపాయలు, ఐనూట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, ఐనూట డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, రూపాయలు, ఆరు నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు. వాడు కూర్చోండి. ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఐనూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐనూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, నాలుగు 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 రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు.